శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, బాధగా ఉన్న నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాది తల్లి. ఇది చూసిన వెంటనే విను, తప్పకుండా నీ మనసు ఆనందంతో పొంగిపోతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయానికి నిన్ను నువ్వే ఎందుకు తల్లి నిందించుకుంటూ ఉన్నావు? ఏం జరిగినా కానీ అన్నింటికీ నా జాతకమే బాలేదు, ఒకసారి నా జాతకాన్ని చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి? సాయి బిడ్డవైన నువ్వు జాతకం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? జ్యోతిష్యులు ఏం చేస్తారు బిడ్డ? నీ జాతకం చూసి వాళ్లకు తెలిసింది చెప్పగలరు. కానీ నువ్వు నమ్ముకున్న నీ బాబాకి నీ జాతకాన్నే మార్చే శక్తి ఉంది. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరగాలి అని నిర్ణయించేది నేను బిడ్డ. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు. నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు కర్తను నేనే కదా. మరి నీకెందుకు తల్లి భయం? అన్నింటినీ నేను చూసుకుంటాను. నా భక్తులలో కొందరికి వారి జాతకంలో పిల్లలు లేకపోయినా సరే వారికి సంతానం కలిగించాను బిడ్డ. పెళ్లి యోగం లేని వారికి వివాహం జరిపించాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పూర్తి బాధ్యత నాదే తల్లి. వారి అవసరాలన్నింటినీ నేను తీరుస్తాను. నీ సుఖ దుఃఖాలలో నేను పాలు పంచుకుంటాను బిడ్డా. ఈ లోకంలో నన్ను చూస్తూ ఉండు. జాతకం, జ్యోతిష్యం, సోదులు కాకుండా నీ సాయిని నమ్ముకొని ఉండు. నా పాదాల దగ్గర శరణాగతి పొందు బిడ్డా.
నాకు తోడుగా నా బాబా ఉన్నారు అని నమ్ము చాలు. వెంటనే నీకు కావలసినవన్నీ నీకు అందిస్తానమ్మా. జీవితం అనేది ఒక పోరాటం తల్లి. ఈ పోరాటంలో నీకు ఎవ్వరి సాయం అవసరం లేదు. ఎలాంటి పరిహారాలు కూడా నా భక్తునికి అవసరం లేదు. అలాంటి పరిహారాలు చేసి అనవసరంగా నీ డబ్బుని వృధా చేసుకోకు బిడ్డ. నీ అన్ని కోరికలు ప్రార్థన రూపంలో నా దగ్గర పెట్టు. నీ మనసుని నాపై లగ్నం చెయ్యి తల్లి. నేను నీ పోరాటాన్ని ముగించేసి నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ఏదీ కూడా చేయకు. ఎవరిని కూడా దారి చూపమని అడగకు. ఎందుకంటే అందరూ నీ డబ్బు కోసం మాత్రమే నీతో ఉంటున్నారు బిడ్డా. నిజాయితీగా ఎవ్వరూ ఉండరు. అలాంటి మనుషులే ఈ లోకంలో ఎక్కువగా ఉన్నారు అన్న విషయం గుర్తుపెట్టుకో. కాబట్టి ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో ఎవ్వరి సలహా తీసుకోకు, ఎవరిని సాయం కోరకు, ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోకు. కొంచెం నిదానంగా ఆలోచించి అడుగు వెయ్యి తల్లి. నేను నీకు మంచి దారి చూపించి అందులోనే నడిపిస్తాను. నేను అన్నీ చేయగలను బిడ్డా. ఈ జగాన్ని ఏలేదే నేను. నీ జాతకాన్ని మార్చలేనా చెప్పు? ఇప్పుడు నీకున్న బాధలు తాత్కాలికం మాత్రమే. కానీ నీ బాబా శక్తి శాశ్వతమని గుర్తించుకో. ఎలాంటి సందర్భంలోనైనా సరే నేను నిన్ను గెలిపించుకుంటాను తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఇప్పటికైనా నువ్వు నీ సాయి చెంత చేరావంటే నీకు మంచి కాలం ప్రారంభమైనట్టే. నువ్వు అదృష్టవంతురాలివని అర్థం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నీ జాతకం గురించి దిగులు పడకు. దాని గురించి నేను చూసుకుంటాను కదా. నువ్వు బాధపడేందుకు ఇక్కడ ఏమీ జరగలేదు బిడ్డా. ఒకవేళ అలా జరిగితే వాటిని మార్చడానికి నేనున్నాను కదా తల్లి. నీ జీవితం బాగుండటానికి మంచి దారి నేను చూపిస్తాను. నీ saimaatalu అర్థమవుతున్నాయా? ఆనందంగా ధైర్యంగా ఉండు. నీ మనసులో నన్ను నిలుపుకో. నీ జీవితాన్ని అందంగా నేను మారుస్తాను బిడ్డ. ఇక ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండు.
నన్ను నమ్ము తల్లి, నీకు అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటాను. అలా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనలో చాలామందికండి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కసారి మన జాతకం చూపించుకుంటే బాగుండేమో అని అనిపిస్తూ ఉంటుందండి. వెళ్ళి చూపించుకుంటారు కూడా. పొరపాటున అందులో ఏదైనా దోషం ఉందని కానీ తెలిస్తే అక్కడికక్కడే నిరుత్సాహపడిపోతారండి. ఆ రోజుతో పోదది. ప్రతిరోజు కూడా దాన్నే తలుచుకొని ఆలోచిస్తూ ఉంటారు. అయ్యో నా జాతకం ఏంటి ఇలా ఉంది, ఇక నా జీవితం అంతా ఇంతేనా అని బాధపడుతూ కూర్చుంటారు. అలాంటి బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు చెప్తూ ఉన్నారు, ఆ జ్యోతిష్కుడు జాతకంలో ఉండేది మాత్రమే చెప్తాడు తల్లి, కానీ నీ బాబా ఆ జాతకాన్నే మారుస్తాడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. నీ జాతకం ఎలా ఉన్నా పర్వాలేదు, ఒక్కసారి నా బిడ్డ నా పాదాల దగ్గర శరణాగతి పొందిన తరువాత తన జాతకమంతా మారిపోతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మీ నుదిటిన ఏదైతే రాసి ఉంటుందో ఆ రాతను మొత్తం నేను చెరిపేస్తాను బిడ్డ, మీకు మంచి రాతను నేను రాస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎటువంటి కష్టాలు మీ జాతకంలో రాసున్నా సరే వాటన్నింటినీ చెరిపేసి మీ దారిని ఒక పూలదారిలా మార్చే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. పూర్తి విశ్వాసంతో బాబాగారి మీద పూర్తి విశ్వాసంతో ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా అందమైన భవిష్యత్తు లభిస్తుంది. మీ జాతకం ఎలా ఉన్నా పర్వాలేదండి, మీరు దాని గురించి మర్చిపోండి. మీకు ఒక కొత్త రాత రాసే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. మీకంతా మంచే చేసి మీరు అనుకున్న గమ్యానికి మిమ్మల్ని చేరుస్తాడండి. ఈరోజు ఈ విధంగా బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని చేరవేస్తున్నారండి. ఈ ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.